అందరికీ నమస్కారం. నేను మీ గోగినేని రఘుప్రసాద్. మన మన వేంపాడు అగ్రహారం ఏనాం భూముల్లో ఎండోమెంట్ వారు గత వారం పది రోజులుగా డబ్బులు కట్టమని చెప్పి నోటీసులు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నారు. కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకుంటలేదు. మరి తీసుకున్న వాళ్ళు ఏం చేయాలని ఆలోచనలో ఉన్నారు. మరి ఈ దీని గురించి మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ డబ్బులు కడతాం అనేది మనకి రెండు వేల ఏడు సంవత్సరం నుంచి మొదలైంది. రెండు వేల ఏడు సంవత్సరంలో మనకు తెలిసినప్పటికీ రెండు వేల ఏడు సంవత్సరంలో పెద్ద రైతుల మీద పడ్డారు. ఒక ఆరు ఏడు వందల ఎకరాల్లో ఉన్న పెద్ద రైతులని టార్గెటెడ్గా మీరు డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళ మీద రకరకాల పద్ధతుల్లో ఒత్తిడి చేయటం వల్ల వాళ్ళు కొంతమంది అయితే సరే వివాదం లేకుండా కట్టేశారు. కొంతమంది హైకోర్టుకి వెళ్ళి కోర్టు ద్వారా కట్టారు. వాళ్ళ పొజిషన్ వాళ్ళు తీసుకున్నారు. అదే అట్లా ఉంది వాళ్ళది. ఇక అక్కడి నుంచి కిందకు వచ్చారు. ఇక పెద్ద రైతులు యాభై ఎకరాలు, అరవై ఎకరాలు, డెబ్బై ఎకరాలు రైతులు అయిపోయినాక ఒక ముప్పై ఎకరాలు, ఇరవై ఎకరాలు రైతుల మీద పడ్డారు. ఇక అదైనాక ఇక ఇప్పుడు ఎకరం రెండు ఎకరాల మీద పడ్డారు. ఇప్పుడు మనం ఏం చేయాలనేది ఆ రోజు రెండు వేల ఏడు సంవత్సరంలో ఏ ఏ పరిస్థితి ఉందో ఇవాళైనా అదే పరిస్థితి ఉంది, ఏం మార్పు లేదు. వాళ్ళు దేవస్థానం వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చట్టాలు అన్నిటినీ పేర్కొంటూ వాళ్ళు ముందుకెళ్తున్నారు. కానీ మన రైతుల్లో యూనిటీ లేకపోవటం వల్ల అసలు మనం ఏం చేయాలనే దాని మీద ఒక రైతుల్లో ఒక కమిటీ కానీ ఒకటి ఇది కానీ ఇది లేకపోవటం వల్ల ఇది వాళ్ళదే పైచేయిగా ఉంది. మరి వాళ్ళు ఒక ఆర్గనైజేషన్గా వస్తున్నారు. మనమేమో టార్గెటెడ్గా ఒక పది మంది రైతులను పెడతంటే ఆ పది మంది రైతులు మరి ఎవరి పొలాన్ని వాళ్ళు కాపాడుకోవాలి కదా. ఇప్పుడు వీళ్ళు ఇదంతా వదిలేసి కోర్టుల చుట్టూ తిరిగి వాళ్ళు చేయలేరు కాబట్టి దేవస్థానం వాళ్ళతోనే బేరమాడి ఎంతో కొంత డబ్బులు కట్టుకుంటాం మొదలుపెట్టారు. కట్నాలకి ఇప్పుడు మళ్ళీ నోటీసులు వస్తున్నాయి. అంటే వాళ్ళ లెక్క ప్రకారం ఎకరానికి లక్ష రూపాయలు బాకీ ఉంది మనం కట్టాల్సింది ఇప్పుడు ఈ సంవత్సరానికి. మరి ఆ లక్ష రూపాయలు వసూలు చేసుకోవడానికి వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇప్పుడు దీని మీద ఇప్పుడు నిర్మ రైతాంగం తరపున నిర్మాణాత్మకంగా ఏమీ లేదనేది అందరికీ తెలిసిన విషయమే. మన లోపం అదే. ఏ అసలు మనం ఏం చేయాలి, అసలు ఇప్పుడు డబ్బులు కట్టిన వాళ్ళకి అయినా ఏదైనా హక్కులు వచ్చే అవకాశం ఉందా అంటే అసలు మీకు ఎటువంటి హక్కులు ఇవ్వమని చెప్పి తెగేసి చెప్తున్నారు. మరి అది వాళ్ళు చెప్పే మనకి ఏ హక్కులు రావు అనే దాంట్లో వాస్తవం ఉందా? అసలు ఏదన్నా మిస్లీడ్ జరుగుతుందా అంటే రైతుల్లో అవగాహన లేకపోవటం వలన అసలు ఇదంతా మరి తీర్పుల్లో మనకి ఏ న్యాయం లేదా అనే దాని మీద కూడా మనం దీని మీద రైతాంగం తరపున ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఒక టీమ్గా అయితేనే అవుతుంది, అంతేగాని ఏదో నేను పొట్లూరి సత్యం గారు, సిపిఎం నరసింహం ఇట్లాంటి కొద్దిమంది చేయటం వలన అది పెద్దగా అది కాదు. అందరూ అందరూ కూర్చుని నిర్ణయం తీసుకోవాలి. అది ఇండివిజువల్గా వెళ్తే ఏం జరిగిందో తెలిసింది కదా, ఏరుశనకాయలు ఒప్పుకొచ్చారు వాళ్ళు. మరి వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి అదే మనకి అంటున్నారు. అదే అందుకని ఎవరు కూడా ముందుకెళ్ళటం అంత ఇది కాదు. అందరూ చర్చల ద్వారానే అసలు ఏం చేయాలి, గవర్నమెంట్ మీద గవర్నమెంట్లో మనం ఒక కమిటీ వేయించుకుంటాం, ఇవన్నీ మనం చేయాలి. మనం కనీసం మన స్థానిక నాయకులను కూడా మనం కలవలేని పరిస్థితుల్లో ఉన్నాం మనం. అంటే అంత బలహీనంగా ఉంది ఈ రైతుల తరపున రిప్రజెంటేషన్. మరి దీన్ని ఏం చేయాలి అనేది ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు గొల్లపల్లి మాజీ సర్పంచ్ పొట్లూరు సత్యనారాయణ గారు, సిపిఎం పార్టీ నుంచి కేశవరావు, నిమ్మగడ్డ నిమ్మగడ్డ నరసింహం సిపిఐ నుంచి ఇట్లా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ అసలు నిర్మాణాత్మకంగా మనం ఏం చేయాలనే దాని మీద ఇప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. దాని మీద రైతులు ఇవాళ రైతులే దీన్ని ముందుకు రావాలని, నాయకత్వ మీరే నాయకుల మీద ఒత్తిడి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఈ మరి నోటీసులను ఏం చేయాలి మనం అసలు? ఈ నోటీస్ తీసుకుని ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు, పదిహేను రోజుల్లో పోలీస్ ఫోర్స్తో మీ పొలాన్ని స్వాధీనం చేసుకుంటామని బెదిరిస్తున్నారు. మరి మరి అట్లాంటి పరిస్థితుల్లో మనం ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి కదా. డబ్బులు కడతామా, లేకపోతే గవర్నమెంట్లో ఏదో కమిటీ వేయించుకుని అసలు ఇది ఏం చేయాలనే దాని మీద ఇది చేయటం అనేది మనం మనం కూర్చొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రైతులందరినీ ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.